వెరీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ఇవాల్టి ప్రధాన వార్తా విశేషాలు. పొత్తులు పెట్టుకుంటారు, కుటుంబాలు చీలుస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆవేదన నిన్న కాకినాడలో. వైసీపీలో నుంచి టీడీపీలోకి పెద్ద ఎత్తున వలసలు మొదలైనయండి. ఎన్నికల సందర్భంగా దాడి వే వీరభద్రరావు, సి రామచంద్రయ్య, ద్వారకానాథ్ రెడ్డి నిన్న చేరారు. ఆ విశేషాలు. ఇక హిందూపూర్లో గోరంట్ల మాధవకి మొండి చేయి, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ మంత్రి, ఆయన పరిస్థితి కూడా అయోమయం. ఇక బ్రదర్ అనిల్ గారు, షర్మిల గారి భర్త, జగన్ దూరం పెట్టాడు అని చెప్పి అన్నారట ఆయన. అమరావతి కేసు ఈ ఎన్నికలోపు వచ్చేటువంటి అవకాశం లేదు విచారణ కోర్టులో అని చెప్పి చెప్పాను సుప్రీంకోర్టులో. అదేవిధంగా ఆ వచ్చేటువంటి అవకాశం లేదని నిన్న కోర్టు స్పష్టం చేసిందండి. ఇక బాలకృష్ణ మీద హిందూపూర్లో ఎవరు దిగుతారు పోటీకి అనే అంశం గురించి కూడా మాట్లాడుకుందాం. సో ముందుగా జ్యోతిలో చీలికలు చేరికలు అని చెప్పి వార్త. వైసీపీలో టికెట్ల కాక సీట్ల నిరాకరణపై భగ్గు. సరే, ఇదంతా ఎక్స్పెక్టెడే అనుకోండి. సీట్లు రాని వాళ్ళంతా తాడేపల్లి వచ్చి కొంచెం గొడవ చేస్తారు, ఇవన్నీ మనకి తెలిసినవే. అయితే నిన్న ఒకవైపు అది జరుగుతూ ఉంటే మరోవైపున తెలుగుదేశం పార్టీలో నిన్న ముగ్గురు కొంచెం పెద్ద లీడర్లు అని చెప్పుకోదగ్గ వాళ్ళు చేరారు. వీళ్ళంతా కూడా యాక్చువల్గా తెలుగుదేశం పార్టీకి పాత కాపులేనండి. దాడి వీరభద్రరావు గారు ఎప్పటి నుంచో ఉన్నాడు, ఎనభై రెండు నుంచి ఉన్నాడు అనుకుంటాను తెలుగుదేశం పార్టీలో. ఆ తర్వాత సి రామచంద్రయ్య గారు, ఆయన కూడా చాలా కాలమైంది తెలుగుదేశం, అసలు ఆయన బహుశా రాజకీయ జీవితం కూడా తెలుగుదేశం పార్టీతోనే స్టార్ట్ అయింది. ఆయన కాకుండా ద్వారకానాథ్ రెడ్డి, ఆయన కూడా యాక్చువల్గా విజయసాయిరెడ్డి బావమరిది, కానీ ఎప్పుడో తొంభై నాలుగులోనే టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన. సో ఈ ముగ్గురు నిన్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రజెన్స్లో చేరారు ఆ పార్టీలో. మరి రామచంద్రయ్య గారు మన మధ్య వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా అవాకులు చెవాకులు పేలారు. ఎందుకంటే వైసీపీలో ఉంటే తిట్టాలి కదా, ఆ మేరకు తిట్టారు కూడా ఆయన. మరి ఇప్పుడు ఏమైందో తెలియదు, బహుశా ఆయనకి ఆ పార్టీలో అవకాశాలు ఇక ఉండవు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు, భవిష్యత్తు లేదు ఈ పార్టీలో అని చెప్పి. ప్రధానంగా అదే కారణమై ఉంటుంది, అంతకుమించి ఇంకేముండదు. ఆయన వచ్చాడు. అలాగే దాడి వీరభద్రరావు గారు ఆయన మధ్యలో అటు ఇటు చాలా కాలం పాటు ఊగిసలాడి చివరికి తెలుగుదేశం పార్టీకి వచ్చాడు. ద్వారకానాథ్ రెడ్డి గారు ఎట్లాగో ముందుగానే ప్రకటించాడు, విజయసాయిరెడ్డి గారు బావమరిది వస్తున్నాను అని చెప్పి. వీళ్ళందరూ రావడంతో ఏదో తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున బలం వచ్చినట్టుగా అనుకోవడానికి లేదు, వీళ్ళందరికీ అవకాశాలు లేక వైసీపీలో వచ్చారు అనే మాట వాస్తవం. అయితే మొన్నటి వరకు కూడా వైసీపీ అనే పార్టీ లేక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వాళ్ళకి ఓటమి అనేది ఉండదు, అంత బలమైనటువంటి నాయకుడిగా ఈయన ఎమర్జ్ అయ్యాడు అని చెప్పి అనుకుంటున్నటువంటి దశలో మరి ఇవాళ వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయి అని భావించడం వల్లే కదా వస్తున్నారు. అది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఎప్పుడైతే మరి ఓడలోకి నీళ్లు చేరతాయో ఎలుకలన్నీ కూడా బయటపడిపోతాయి కదా అందులో నుంచి. ఆ విధంగా చూడాలి. అంటే వైసీపీ వీకెన్ అవుతోంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చూడాలి. ఈ సందర్భంగానండి వీళ్ళంతా మాట్లాడింది నేను విన్నాను. నేను ద్వారకానాథ్ రెడ్డి గారు శ్రీరామచంద్రయ్య గారు, అదేవిధంగా దాడి వీరభద్రరావు గారు. సరే, ఏదో మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు గారిని పొగడాలి కాబట్టి చేరేటప్పుడు ఏదో పొగిడారు. కానీ ఇందులో ద్వారకానాథ్ రెడ్డి గారు చెప్పిన మాట వింటే కొంచెం కొంచెం ఆసక్తికరంగా ఉంది. అదేంటంటే, ఈయన మరి ఇంత సన్నిహితుడు, స్వయంగా విజయసాయిరెడ్డి గారికి బావమరిది కదా, అంటే ఆయన భార్య సోదరుడు అండి ద్వారకానాథ్ రెడ్డి. ప్లస్ అంతకుముందు నుంచి పాలిటిక్స్లో ఉన్నాడు, తొంభై నాలుగులోనే టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఏమంటున్నాడండి, జగన్ ఎవరిని కలవడు, ఎవరికీ దొరకడు, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వీళ్ళు ఆయనకు డబ్బులు వసూలు చేసి పెట్టే ఏజెంట్లు, ముఖ్యమంత్రి పేషీలో వీరు మాత్రమే ఉంటారు, వీరితోనే మళ్ళీ గెలుస్తానని జగన్ అనుకుంటున్నారు. ఈసారి జగన్ గెలవడం కల్లా, ఘోరంగా పరాజయం పాలవుతారు. రాయచోట్లో కూడా ఈసారి గెల వైసీపీ గెలవదు. మా కుటుంబంలో విజయసాయిరెడ్డి ఆయన భార్య తప్ప, ఆయన భార్య అంటే ఈయన సోదరి ద్వారకానాథరెడ్డి గారికి, విజయసాయిరెడ్డి ఆయన భార్య తప్ప అంతా నాతోనే ఉన్నారు. రాబోయే కాలంలో విజయసాయిరెడ్డి కూడా టీడీపీలోకి వచ్చినా ఆశ్చర్యం లేదు అని చెప్పి అంటున్నాడండి ఆయన. సో అది ఆసక్తికరమైన కామెంట్స్ ఆయనవి. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడలో ఈ పెన్షన్ కార్యక్రమాన్ని బటన్ నొక్కి ప్రారంభించడానికి పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు ఆయన ఎప్పట్లాగానే రెండు విషయాలు మాట్లాడతాడు. ఒకటేంటంటే, నేను మీ బిడ్డ, నేను మీకోసం అన్నీ చేస్తున్నాను, అందరూ నా మీద కుట్రలు పన్నుతున్నారు అని మిగతా వాళ్ళని ప్రతిపక్షాలను తిట్టడం అనే రెండు పార్ట్స్లో ఆయన స్పీచ్ ఉంటుంది. అదేవిధంగా నిన్న కూడా ఉన్నది. అయితే నిన్న ఒక మాట అన్నాడండి ఆయన, పొత్తులు పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు. ఐదేళ్ల పాలనలో చంద్రబాబు ఎందుకు బటన్ నొక్కలేదు అంట. అది ఏమిటో ఆ ప్రశ్న ఏమిటో కూడా నాకు అర్థం కాలేదండి. బటన్ ఎందుకు నొక్కాలి? ఏ ముఖ్యమంత్రి బటన్ నొక్కుతున్నాడు భారతదేశంలో? బటన్ నొక్కాల్సిన పని ఏంటి ఏంటి? ఏదైనా పథకాలను ప్రవేశపెడతారు, ఆ పథకాలకు తగ్గట్టుగా ఈ డబ్బు కానీ సాయం కానీ బట్వాడా జరుగుతోంది ఇప్పుడు ఆన్లైన్. ఆన్లైన్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. ఆన్లైన్ కార్యక్రమం అంతా పాపం చేసి పెట్టింది ఆయనే. ఈయన వచ్చి ఊరికనే బట్టలు నొక్కుతున్నాడు, ఇప్పుడు ఈజీ అయిపోయింది కదా. సో పొత్తులు పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు అనే మాట ఈయన అంటం అనేది నాకు చాలా విచిత్రంగా ఉందండి. ఈయన ఉద్దేశం ఏంటి? కుటుంబాలని ఒకటి పొత్తులు పెట్టుకోవడం అనే పాయింట్ ఫస్ట్. ఏంటి పొత్తులు పెట్టుకోవడం? పొత్తులు పెట్టుకోవడం అనేది ఏమన్నా అవినీతి కార్యక్రమమా? అందులో ఏదైనా అక్రమం ఉందా? అందులో ఏమన్నా రాజకీయపరమైనటువంటి మొరాలిటీ ఏమన్నా ఉందా? అందరూ పొత్తులు పెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతమందితో పొత్తు పెట్టుకున్నాడండి? ఒకవైపునేమో అక్కడ అప్పట్లో టీఆర్ఎస్ కేసీఆర్ తోటి వాళ్ళతో యుద్ధం చేశాడు, వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు, మళ్ళీ వాళ్ళని దూరంగా పెట్టాడు. ఆ తర్వాత మరి చిరంజీవి పార్టీ ప్రజారాజ్యాన్ని ఆ పార్టీ మొత్తాన్ని వాళ్ళందరినీ చేర్చుకుని వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చాడు. మరి దాన్ని ఏమనాలి? పొత్తులు పెట్టుకోకుండా ఎన్నికల్లో నేను నిలబడుతున్నాను, నేను గ్రేటు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నాడు. అది కొంతవరకు వాస్తవం. మరి నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చి ఈ మహామహులు అనుకున్న అనుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వాళ్ళంతా, మిగతా వాళ్ళంతా ఈ పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ పొత్తుల కోసం వెంపర్లాడుతుంటే నేను మాత్రం పొత్తు లేకుండా ఒక్కడనే ఒంటరిగా బరిలోకి దిగుతున్నాను అంటే అంతవరకు మెచ్చుకోవాల్సిందేనండి జగన్మోహన్ రెడ్డిని.
అయితే పొత్తులు పెట్టుకోవడం అనేది బై it self అదేమి ఇమ్మోరల్ కాదు, అందులో ఏమీ పొలిటికల్ మొరాలిటీ ఏమీ లేదు. ఎందుకు ఆ మాట పదే పదే అంటాడో తెలియదు. రెండవది, కుటుంబాలను చీలుస్తారు అనేది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విక్టిమ్ రోల్ భలే ప్లే చేస్తాడండి. బాధితుడి పాత్రని పోషిస్తాడనమాట. మనకు పాత సినిమాల్లో బాగా కన్నీళ్లు కార్చడం ఎక్కువగా ఉండేది ఆడవాళ్ళని ఆకర్షించడానికి, వాళ్ళు ఎక్కువ సినిమాలు చూసేవాళ్ళు అప్పట్లో. ఆ విధంగా ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి తాను బాధితుడు, విక్టిమ్ అన్నట్టుగా మాట్లాడతాడు. మొత్తం అధికారాన్ని చలాయించేది ఆయన, అడ్డగోలుగా కాంట్రాక్టులు ఇచ్చుకునేది ఆయన, పోలీసుల్ని యంత్రాంగాన్ని ఇష్టారాజ్యంగా ఉపయోగించుకునేది ఆయన, మొత్తం విధి విధానాలన్నింటినీ తనకు అనుకూలంగా మార్చుకునేది ఆయన. అయినా కూడా తానేదో విక్టిమైనట్టు, బాధితుడైనట్టు, బయట ఉన్నవాళ్ళు, అధికారానికి బయట ఉన్న వాళ్ళందరూ కూడా అధికారాన్ని చలాయిస్తున్నట్టు మాట్లాడతాడు ఈయన. అదొక విచిత్రం అన్నమాట. ఆ డ్రామా, గొప్ప డ్రామా ఆర్టిస్ట్ అండి. ఆ రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలను చీలుస్తారు అంటాడు. అది ఎంత అబద్ధమో చూడండి. ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటి? షర్మిల గారిని ఈయన్ని చీల్చారన్నమాట. ఎవరు చీల్చారండి? అసలు ఎవరికి పాత్ర ఉన్నది అందులో? బయట ఎవరికైనా సంబంధం ఉందా? చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఉందా? పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఉందా? అంటే మరే ప్రతిపక్ష నేతకేమైనా సంబంధం ఉందా? అసలు రాజకీయ నాయకులకి ఎవరికైనా సంబంధం ఉన్నదా అందులో? ఆయనే బాధ్యుడు, ఆయనే షర్మిల గారిని రంగంలోకి దింపాడు. తను తాను మరి అప్పుడు జైల్లో ఉన్నప్పుడు తానే మళ్ళీ ఆవిడకి మరి ఈ గొడవలు ఏమిటో మనకు తెలియదు, ఆస్తి గొడవలు, అధికార పంపకం గొడవలు, డబ్బు పంపిణీ గొడవలు అని చెప్తారు. ఆ గొడవలన్నీ వాళ్ళ కుటుంబానికి చెందినవి. ఆయన వేరే వాళ్ళు వచ్చి మా కుటుంబాన్ని చీలుస్తారని చెప్పి మాట్లాడడం అనేది ఎంత ఘోరమో చూడండి. ఎట్లా బ్లేమ్ని వేరే వాళ్ళ మీద వేస్తాడు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అందరికీ తెలుసు, ఎవరు ఆయన హత్య చేశారు అనే విషయం పట్ల ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఒక అవగాహన ఉంది, వాళ్ళందరికీ తెలుసు ఏం జరిగింది అని. అయినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించారు, మరెవరో చేయించారు, సునీత గారు చేయించారు ఆయన కూతురే అని చెప్పి మాట్లాడగల కెపాసిటీ, అంటే అబద్ధాన్ని కూడా సునాయాసంగా చెప్పగల కెపాసిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నదండి. సో ఆ విధంగా కుటుంబాలను చీలుస్తారని చెప్పి ఈయన డ్రామా వేస్తున్నాడు. ఫర్ ఎ చేంజ్ అండి, చంద్రబాబు నాయుడు గారు నిన్న రెస్పాండ్ అయ్యారు. మామూలుగా ఈయన రెస్పాండ్ కాడు. తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య అది కదా, మీ ఇంట్లో మీరు చర్చ పెట్టుకుని మమ్మల్ని విమర్శిస్తారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నారని చెప్పి వచ్చింది. అంతవరకు నయం, కనీసం ఆ మాత్రం ఒక కౌంటర్ ఒకటి వేశారు. ఇక ఒకవైపు కుటుంబాలను చీల్చే కుట్రలు అని చెప్పి ఇంతగా మాట్లాడుతున్నాడు కదండి, మరోవైపున యాక్చువల్గా షర్మిల గారు నిన్న వెళ్ళి కలిశారు. కలిసినప్పుడు మాట్లాడుకోవచ్చు కదా నువ్వు, వేరే వాళ్ళు కుట్రలు కనుక పన్నుతుంటే మాట్లాడుకొని ఆవిడని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా చేసి మరి నీ దగ్గరే పెట్టుకోవచ్చు కదా. మరి ఏమైందో తెలియదు. నిన్నైతే ఆవిడ ఇడుపుల పైనుంచి నేరుగా ప్రత్యేక విమానంలో విజయవాడ వచ్చి అక్కడ కలిశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు కలిశారట, వారికి ఇచ్చారు కార్డు, వస్తా అన్నారు పెళ్ళికి అని చెప్పి కూడా షర్మిల గారు తర్వాత చెప్పారండి. ఫిబ్రవరిలో పెళ్ళి ఉన్నది కదా, ఆవిడ కొడుకు పెళ్ళి, వస్తాడని చెప్పి. ఇక ఈ క్రెడిబిలిటీ విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నాం కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి ఓపెన్గా అబద్ధాలు చెప్తాడండి. చెప్పి విశ్వసనీయతకి నేను మారుపేరు అంటాడు. ఆ రకమైన ఒక బైపోలారిటీ ఉంది ఆయనకి, సైకలాజికల్గా ఏదో సమస్య ఉంది. మామూలు వ్యక్తులు ఎవరూ కూడా అంత పచ్చి అబద్ధాలు పబ్లిక్గా చెప్పి స్ట్రైట్ ఫేస్ పెట్టలేరు ఆ విధంగా. అది జగన్మోహన్ రెడ్డి గారు చేయగలరు. నిన్న ఈ కాకినాడలో మాట్లాడుతూ, అక్కడ మాట్లాడకూడదు, ఇంతకుముందు చాలాసార్లు నేను చెప్పాను, అధికార సమావేశాల్లో రాజకీయ అంశాలు మాట్లాడకూడదు, ప్రతిపక్ష నాయకులను విమర్శించ. అయినా కూడా ఆయన మాట్లాడతాడు, మాట్లాడాడు. ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు అవినీతి పరుడని కోర్టులు నిర్ధారించినాయి అంటాడండి. ఎంత పచ్చి అబద్ధం అండి. ఈయన పెట్టిన కేసులో అనట స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఇతరత్ర కేసులు పెట్టాడు కదా ఒక అరడజను. ఆ కేసుల్లో కోర్టులు చంద్రబాబు నాయుడు గారు దోషి అని నిర్ధారించి ఆయన జైలుకు పంపించినాయట. అధికారి కార్యక్రమంలో మాట్లాడడం తప్పైతే, అధికారి కార్యక్రమంలో ఈ విధంగా అబద్ధంగా మాట్లాడితే వేరే దేశాల్లో వెంటనే దాని మీద గొడవ చేసి పదవిలోంచి దింపుతారండి యాక్చువల్గా. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవిలో ఉండి, ప్రధానమంత్రి పదవిలో ఉండి, అధ్యక్షుడి పదవిలో ఉండి, మంత్రి పదవిలో ఉండి ఆ విధంగా చేయకూడదు. మీరు ఆ పదవిలో ఉన్నప్పుడు మీరు ఒక ఫ్యాక్చువల్గా ఉన్న విషయాన్ని వక్రీకరించి మాట్లాడితే ఆ వెంటనే పాయింట్అవుట్ చేసి మీడియా కానివ్వండి, మిగతా రాజకీయ వ్యవస్థ కానివ్వండి, వాళ్ళని దించుతారు. కానీ మనకు ఆ పరిస్థితి లేదు ఏపీలో. ఇక బ్రదర్ అనిల్ గారి వ్యాఖ్యలు కొన్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి నిన్న. ఈయన మరి ఈ కార్యక్రమానికి ఇడుపులపాయకి విడిగా వెళ్ళాడు, ఢిల్లీ నుంచి వచ్చినట్టున్నాడు విడిగా ఆయన. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ విజయవాడకి రావడానికి ఈ ప్యాసింజర్ వాళ్ళేమో స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు షర్మిల గారు వాళ్ళు, ఈయనేమో ప్యాసింజర్ ప్లేన్లో వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వచ్చారట. వచ్చినప్పుడు అక్కడ మాట్లాడుకున్నారట. ఎవరు? తెలుగుదేశం పార్టీ పులివెందుల నాయకుడు ఉన్నాడు కదా, బీటెక్ రవి అంటారు అతను, అతను ఇక దేవగుడి నారాయణ రెడ్డి ఇతరులు ఉన్నారట. ఉన్నప్పుడు అక్కడ జరిగిన సంభాషణ కొంచెం ఆసక్తికరంగా ఉందండి. ఈ బ్రదర్ అనిల్ గారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో చాలా ముఖ్యమైన పాత్ర పోషించాడండి. ఎందుకంటే ఆయన క్రిస్టియన్ మిషనరీ, ఆయన క్రిస్టియన్ సభలను అడ్రస్ చేస్తాడు. మతమాడి మార్పిడి కార్యక్రమం అనే దాన్ని ఆయన ఆయన ఉద్యోగం అది, మిషనరీ అంటే అదే పనిలో ఉంటాడు ఆయన. సో పెద్ద ఎత్తున ఆయన ఈ ఈ క్రిస్టియన్ సభలలో ప్ర ప్రసంగిస్తాడు. ఆయన చాలా ఫాలోయింగ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో, మరీ ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో. ఎందుకంటే ఆయన గోదావరి జిల్లా నుంచే వచ్చాడు ఒరిజినల్. సో అటువంటి వ్యక్తిని మరి కారణం ఏంటో తెలియదు కానీ అధికారంలోకి వచ్చిన మరుసటి నుంచి మరుసటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా పెట్టారట. అందుకనే రండి అంత కోపం షర్మిలకి అనిల్కి. సీఎం అయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని దూరం పెట్టారు, విధి లేని పరిస్థితుల్లోనే ఏపీలోకి అని చెప్పి నేను ఆ సంభాషణలో క్యాజువల్గా జరిపినటువంటి ఆ సంభాషణలో అన్నారట ఆయన. సో ఈ సందర్భంగా ఆయన ఏమన్నారు, సీఎంగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచే షర్మిలను నన్ను దూరం పెడుతూ వచ్చారు. ఎందుకు దూరం పెట్టాడు ఆయన అంటే వీళ్ళకు కూడా ఎందుకు పవర్లో మనం భాగస్వామ్యం ఇవ్వడం, వీళ్ళు కూడా పవర్ సెంటర్లు అవుతారని చెప్పి అనుకోని ఉండొచ్చు బహుశా.
ఏపీ రాజకీయాల్లోకి అడుగు పెట్టాలని షర్మిలకు ఆసక్తే లేదు, ఆయనే విధి లేని పరిస్థితులు కల్పించడంతో రావాల్సి వచ్చింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, వేరే వాళ్ళ కుటుంబాల్లో చిచ్చులు పెడతారన్నారు. ఇప్పుడు అనిల్ గారు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే అటువంటి పరిస్థితులు కల్పించారు షర్మిల గారు ఏపీ రావడానికి అని చెప్పి ఆయనే అంటున్నాడండి. ఇక నిన్న షర్మిల కలిసినప్పుడు అండి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడే ఉండేటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడు ఎవరైతే వైసీపీ నుంచి బయటకు వచ్చాడో మంగళగిరి ఎమ్మెల్యే, ఆయన కూడా వెళ్ళాట. ఆ సందర్భంగా ఆయన అన్న మాటలు కొన్ని వచ్చినాయి. అదేంటంటే కాంగ్రెస్తోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యం అట, అమరావతికి కాదు బలవంతపు భూసేకరణకే వ్యతిరేకం, మూడు రాజధానులు అన్నప్పుడే రాజీనామా చేద్దామనుకున్నా. ఎంత డ్రమటిక్ చేంజ్ అండి. మొన్నటి వరకు అమరావతికి ఎంత అన్యాయం చేసి తన నియోజకవర్గంలో ఉన్నటువంటి అమరావతిని, రాజధానిని ఇప్పుడు చూడండి ప్లేట్ ఎట్లా ఫిరాయించాడో ఆళ్ల రామకృష్ణారెడ్డి. అది ఇంకా అంటాడు, కాంగ్రెస్ పార్టీ కనుక అడిగితే పోటీ చేస్తానని కూడా అన్నాడండి. అది విషయం. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మంగళగిరి నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నదన్నమాట ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. ఇక ఎవరికైతే టికెట్లు ఇవ్వలేదో ఆ విషయం గురించి మాట్లాడుకుందాం. చాలా విశేషం ఏంటంటే ఆ గోరంట్ల మాధవ్ అనేటువంటి వ్యక్తి సీఐగా పనిచేసిన తర్వాత అతనికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అతను తన పోలీసు బుద్ధిని మానుకోకుండా చాలా చిల్లరగా ప్రవర్తించాడండి ఎంపీగా. యాక్చువల్గా ఏపీ పరువు తీశాడు అనేక రకాలుగా అతను. అయినా కూడా అదంతా కూడా జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడు అన్ని చోట్ల కూడా ఆయన ప్రస్తావన వచ్చినప్పుడు. ఆ వ్యక్తికి ఇప్పుడు టికెట్ ఇవ్వాల. టికెట్ ఇవ్వకపోతే ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? ఈ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి చిల్లరగా ప్రవర్తించాడు అని చెప్పి కాదండి. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు అని చెప్పి అనుకోవడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. అంతకంటే చిల్లరగా ప్రవర్తించిన అందరికీ కూడా టికెట్లు ఇస్తున్నాడు. కొడాలి నానికి ఇస్తాడు, వేరే వాళ్ళకి ఇస్తాడు, జోగి రమేష్కి ఇస్తాడు, అందరికీ ఇస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మోరల్ కంపాస్ అది కాదు. టికెట్లు ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి వాళ్ళ యొక్క చిల్లర ప్రవర్తన, వాళ్ళ బూతుల భాష అవేమీ కాదండి, వాళ్ళ ప్రవర్తన అవేమీ కాదు. గెలుపు ఓటమి అనేది మాత్రమే అక్కడ ప్రాతిపదిక. ఆ రకంగా ఇవ్వడం లేదు గోరంట్ల మాధవ్కి అంతే. అదేవిధంగా మరి గుడివాడ అమర్నాథ్ కూడా ఇంతవరకు ప్రకటించలా, మరి ఏమవుతుందో తెలియదు. కానీ కానీ ఈ లోపల ఇంకొక వార్త ఏంటంటే గోరంట్ల మాధవ్ కాకుండా ఎవరికి ఇస్తున్నారంటే హిందూపూర్లో శాంత అనే ఆవిడకి, జొలదరసి శాంత. ఎవరంటే వీళ్ళు అనంతపురం వాళ్ళు అండి, వీళ్ళంతా బళ్ళారెల్లి సెటిల్ అయిన వాళ్ళు, చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు కదా అక్కడ, మనకు తెలుసు కదా గాలి జనార్దన్ రెడ్డి చాలా ఫేమస్. ఆ గాలి జనార్దన్ రెడ్డి అనుయాయులుగా ఒక కుటుంబం ఉన్నది అక్కడ, శ్రీరాములు అని చెప్పి. వాళ్ళు అక్కడ శ్రీరాములు ఇప్పుడు మినిస్టర్ అనుకుంటాను కర్ణాటక గవర్నమెంట్లో, కొన్నాళ్ళు మినిస్టర్గా చేశాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు మొత్తానికి. ఆ ఆ ప్రాంతంలో వీళ్ళంతా చాలా పలుకుబడి ఉన్నవాళ్ళు. తర్వాత గాలి జనార్దన్ రెడ్డికి వీళ్ళకి విడిపోయారు, కారణాలు ఏమో తెలియదు. ఆ శ్రీరాములు గారి చెల్లెలు శాంత అండి, ఈవిడ కూడా కొంతకాలం పాటు ఎమ్మెల్యేగా ఉన్నది బళ్ళారిలో. ఆవిడకి హిందూపూర్ టికెట్ ఇస్తున్నట్టు ఇప్పుడు చూడండి ఎట్లా ఉంటాయి రిలేషన్స్. ఆవిడ కర్ణా కంప్లీట్గా కర్ణాటక కర్ణాటక ఎమ్మెల్యేగా ఉన్నది. వాళ్ళ సోదరుడు కర్ణాటక రాష్ట్రంలో మంత్రి, ఆవిడని తీసుకొచ్చి హిందూపూర్లో టికెట్ ఇస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళకి చాలా డబ్బు ఉన్నది, వాళ్ళు కూడా ఈ మైన్స్ వీటిల్లో ఉన్నారు భారీ ఎత్తున. సో ఆవిడకి డబ్బు ఉన్నది కాబట్టి ఆవిడని తీసుకొచ్చి పొద్దున్న తీసుకొచ్చి గంట లోపల ప్రకటించారండి ఆవిడ క్యాండిడేచర్ని హిందూపూర్ క్యాండిడేట్గా. అంటే డబ్బు లేక కులము అనుకూలంగా ఉంటే, వీళ్ళంతా వాల్మీకి కులం అనుకుంటాను, ఆ ప్రాంతంలో హిందూపూర్ ప్రాంతంలో ఎక్కువ ఉంటారు వాళ్ళు. సో కులము వీటి ప్రాతిపదికగా ఎవరికైనా టికెట్లు వస్తాయి అంతే. ఆవిడకి ఏ రకమైన సంబంధము లేదు హిందూపూర్ తోటి అయినా కూడా. ఇదే సమయ సమయంలో ఇంకొక సమాచారం ఏంటంటే, హిందూపూర్లో బాలకృష్ణ గారి మీద ఎవరిని పెడతారు, ఇంతమంది ఇక్బాల్ అని చెప్పి పెట్టారు. ఇక్బాల్ అనే అతనండి గతంలో డిఎస్పీగా ఉన్నాడు అనుకుంటాను, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉండేవాడు చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి హవా నడుస్తున్నప్పుడు నైంటీస్లో, ఆ టైంలో మేము ఆ సెక్రటేరియట్లో సీఎం గారి పేషీ బయట ఉంటారు వీళ్ళు, ఈయన ఉండేవాడు ఈ ఇక్బాల్ గారు. ఆయన దగ్గర చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా చాలా కాలం పాటు ఉన్నాడు. మరి కారణాలు తెలియదు. తర్వాత బయటికి వెళ్ళి రెండు వేల పద్నాలుగులో చేరాడు వైసీపీలో, రెండుసార్లు ఓడిపోయినట్టున్నాడు ఆయన అక్కడ మన బాలకృష్ణ గారి చేతుల్లో. ఆ తర్వాత ఆయన పక్కన పెట్టారు, కారణాలు ఏంటో తెలియదు. ఇప్పుడు ఎవరికి ఇస్తున్నారయ్యా అంటే దీపిక అని చెప్పి ఆవిడకి ఇస్తున్నారట. దీపిక అంటే ఆవిడ స్థానికంగా ఆయన పేరు రామచంద్రారెడ్డి అనుకుంటాను, ఆయన భార్య. సో ఈవిడ కూడా రెడ్డి సామాజిక వర్గం. ఈ దీపిక గారిని పెడుతున్నారట బాలకృష్ణ గారి మీద ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని. చూడాలి ఏ రకంగా మరి ఉంటుందో. ఇక్కడ ఇంకొక వార్త ఉన్నదండి, మీరు స్క్రీన్ మీద ఈ ఫోటో కూడా చూడండి. ఇది నిన్న చూసినప్పుడు నాకు ఇది లేటెస్ట్ ఫోటోనా కాదా అని అనుమానం వచ్చింది, కానీ లేటెస్ట్ ఫోటోనే అని చెప్పి ఇందులో ఇది జ్యోతిలో వేశారు. ఈ ఎమ్మెల్సీ అనంతబాబు, ఇతను డోర్ డెలివరీ మర్డర్కి ప్రసిద్ధి కదా. తన దగ్గర ఉన్న డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని మృతదేహాన్ని డోర్ డెలివరీ చేశాడు వాళ్ళ ఇంట్లో, ఆ డ్రైవర్ గారింట్లో. ఆ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికీ ఇప్పటికీ చక్కగా చూసుకుంటున్నాడు. నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మోరల్ కంపాస్ డిఫరెంట్గా ఉంటుంది. ఆయన నిజంగా గనక అటువంటి ప్రవర్తన పట్ల అతనికి ఏదైనా వ్యతిరేకత ఉంటే ఈ అనంతబాబుని సస్పెండ్ చేయాలి, ఆ పార్టీ నుంచి బహిష్కరించాలి. అటువంటి పని ఏమీ చేయాల. ఇన్ఫ్యాక్ట్ అతన్ని పోలీసులు అక్కడ అల్లుళ్లాగా చూసుకుంటున్నారండి. ఘోరాతి ఘోరమైన విషయం. ఇప్పుడు ఈ ఫోటో చూడండి. కొత్త సంవత్సరం సందర్భంగానట ఇతనికి అనంతబాబు, ఇతను ఎమ్మెల్సీ, ఇతనికి మర్డర్ కేసులో ఎక్యూజ్డ్గా ఉన్న వ్యక్తికి, దోషిగా ఉన్న వ్యక్తికి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు డోర్ డెలివరీ చేశాడు మృతదేహాన్ని అని చెప్పి. అటువంటి వ్యక్తికి శుభాకాంక్షలు తెలపడానికి పోలీసులంతా పోలోమని వెళ్ళారండి ఆ ప్రాంతంలో పోలీసులు. ఎంత ఘోరమో చూడండి. ఆ సిఐ అల్లూరి జిల్లా అడ్డతీగల మండలం ఎలవరం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో రంపచోడవరం పోలీస్ డివిజన్ పరిధిలోని అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఆయన పేరు పూర్తి పేరు ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ అట, అనంతబాబు అంటుంటారు. సెల్యూట్ కొట్టి శుభాకాంక్షలు చెప్పారు. ఆ ఫోటో చూడండి. అసలు మన వ్యవస్థలో ఏం జరుగుతోంది, కోర్టులు ఏం చేస్తున్నాయి, కోర్టులు పరిగణలోకి తీసుకోవండి వీటిని. బెయిల్కి సంబంధించి ఆయన బెయిల్ ఇస్తే బయటకు వచ్చాడు ఆయన. ఆయన మరి పోలీసులు ఆయన ఒకటే అయితే ఆ కేసులో ఎట్లా న్యాయం జరుగుతుంది ఆ చనిపోయినటువంటి సుబ్రహ్మణ్యం కుటుంబానికి? సో ఇవి ఇవాల్టి వార్తలు, విశ్లేషణలు.